C M R Jewelry Dasara Diwali Dhamaka offer. Flat six percent V A on gold jewelry. Offers only in Kakinada, Rajahmundry, Eluru.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మాడుగుల శివప్రసాద్ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, మనకు ఆల్రెడీ శరన్నవరాత్రులు ప్రారంభమైపోయినాయి. అయితే అందరూ ఈ నవరాత్రుల తొమ్మిది రోజులు ఆచరించలేని వారు, ఈసారి అయితే మనకు పదకొండు రోజులు వచ్చినట్టుంది. ఈ విధానం కంప్లీట్గా ఆచరించలేని వాళ్ళు, వీలు పడని వాళ్ళు ఆఖరి మూడు రోజులైనా చేసుకోవచ్చు, అంతే విధమైన ఫలితం ఉంటుంది అంటూ ఉంటారు. ఇది ఎంతవరకు వాస్తవము? ఎలా చేసుకోవచ్చు ఆ మూడు రోజులు చేయాల్సి వస్తే ఒకవేళ?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మనము నవరాత్రులు, శారదా శరన్నవరాత్రోత్సవములు అని మనం జరుపుకుంటున్నాం తల్లి. నిజానికి పాడ్యమి నాటి నుండి కలశస్థాపన అనేటువంటిది, కలశం అనేటువంటిది పెట్టుకుని అక్కడి నుంచి విగ్రహము ఉండినా ఇంట్లో, లేదు పటం ఉండినా ఇంట్లో చేసుకునేవాళ్ళు దేవాలయాల్లో చేసేది ఎట్లాగో కలశస్థాపన చేసి చేస్తారు. ఇంట్లో మనము ఆచరించాలి అని అనుకునేటువంటి వాళ్ళు మొదటి నుంచి చేస్తూ ఉంటారు. అలా చెయ్యలేని వాళ్ళు శాస్త్రం ఏమి చెప్పింది అంటే, ప్రారంభంలో చేయటానికి ఏదైనా ఇబ్బందులు కలిగినా చేసినా మళ్ళీ ఐదవ రో మామూలుగా ఐదు రోజుల నుంచి చేయటము, లేదా ఇలా ఏడు రోజులు చేయటము, ఇట్లా ఏదో ఒక విధానము అని చెప్పారు. లేదా చివరిలో మూడు రోజులు చేయటము అనేటువంటిది ఏదైనా చేసుకోవచ్చును.
ఓకే.
దీనికి అంటే సౌకర్యాన్ని బట్టి ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు నవరాత్రులు చేస్తున్నాము కదా, మనస్సుకు అమ్మవారి అనుగ్రహముతో ప్రతి వాళ్ళము అమ్మవారి అనుగ్రహం కావాలి అని అనుకుంటాం.
అవును గురుగారు.
మనకు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైనటువంటి ఈ ముగ్గురు కలిస్తేనే జగజ్జనని లలితాంబికాదేవి, ఆది పరాశక్తి. ఆది అంటే మూలము, పరా అంటే అంతటా శక్తి. ఇక్కడ ఆ అమ్మవారు మొట్టమొదట ఆమె ఉద్భవించి మిగతా అందరినీ కూడా లోక కళ్యాణార్థం ఎలా చెయ్యాలి అనేటువంటి నిర్ణయాత్మకమైనటువంటి ఇదంతా కూడా అమ్మవారిదే.
ఓకే.
అందువలననే మనం ఏమనుకుంటామంటే ఇంట్లో కూడా ఆడవాళ్ళ నిర్ణయం ఎక్కువగా ఉంటుంది. తప్పు కాదు, ఆడవాళ్ళ పెత్తనం ఏమిటి అని మనం ఏదో మామూలుగా మాట వరుసకు అనుకుంటుంటాం.
అంటూ ఉంటారు.
కానీ ఒక ఇంటిని నడపడానికి కావాల్సినటువంటి వ్యవస్థ అంతా కూడా ఆమెకు తెలుసు.
అవును.
ఏ వస్తువు ఎక్కడుంటే ఏమిటి, మా ఆయనకు భవిష్యత్తులో ఏది ఉంటే బాగుంటుంది, పిల్లల్ని ఎలా తీర్చిదిద్దాలి ప్రయోజకులుగా, పిల్లలందరినీ ఇంటిని ఎలా నడుపుకోవాలి, ఎవరైనా బంధువులు ఉన్నట్టుండి వస్తే ఎలా నిర్వహించాలి, ఇవ వ్యవస్థ అంతా కూడా స్త్రీకి ప్రాధాన్యత.
అవును,
అందుకే ఇల్లాలు అనేటువంటి పదం, ఇల్లు ప్లస్ ఆలు ఇల్లాలు అని.
ఇల్లాలు.
అలా స్త్రీమూర్తి యొక్క ఔన్నత్యము కాబట్టి అమ్మ మిగతా మూడు రోజుల పాటు ఈ చివరి రోజులు మూడు రోజులు చేసుకోవచ్చా? ఎలా చేసుకోవాలి? లక్షణముగా చేసుకోవచ్చును. ఈ
ఒకవేళ తిథి ప్రకారంగా అయితే ఏ తిథులు గురుగారు ఈ మూడు రోజులు కూడా?
ఇంకా దీనితో మనకేమిటి పాడ్యమి నుంచి అంటే పాడ్యమి, విధియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి వరకు ఆరు రోజులు.
ఓకే.
లేదు అంటే సప్తమి, అష్టమి, నవమి అంటే సప్తమి ఏడో రోజు కదా తిథుల ప్రకారంగా అయితే సప్తమి, అష్టమి, నవమి ఈ మూడు రోజులు చేసుకోవటము.
అవును అవును గురుగారు.
ఇంకా సప్తమి నాడు చేయటం, ఇలా మామూలుగా చేసుకోవటం అనేది జరుగుతుంది.
ఓకే.
తిథి ప్రకారముగా అయితే సప్తమి నుండి సప్తమి, నవమి, సప్తమి, అష్టమి, నవమి.
అవును.
నిజానికి దశమి అనేటువంటిది దశమి పండుగ. ఇంకా పండుగ రోజు అందరూ పండుగ జరుపుకోవటమే.
ఓకే.
మహర్నవమి నవమితోనే పూర్తి అవుతాయి నవరాత్రులు అనేటువంటివి. అందువలన మూడు ముగ్గురికి మూడు మూడు రోజులు అని కేటాయించబడింది అమ్మవారు.
ఓకే.
ఈ తొమ్మిది రోజులు చేస్తే పూర్ణత్వము జగదీశ్వరికి పూర్ణముగా ఆమెకు చెందుతాయి.
ఓకే.
ఈ మూడు రోజులు మూడు భాగాలుగా చేస్తూ ఉన్నప్పుడు ఏ ఒక్క అమ్మవారిని పూజించినా ఆమెలో భాగమే కాబట్టి కనుక ఇది కూడా చెల్లుతుంది.
ఓ
ఆ మూడు రోజులైనా చివరి రోజుల్లో చేసుకోవచ్చును. సప్తమి, అష్టమి, నవమి ఈ మూడు రోజులు మనము మామూలుగా అమ్మవారికి ఇంట్లో చేసుకునేటైతే దేవాలయాల్లో ఎలాగో జరుగుతాయి.
ఏం చేయొచ్చు గురుగారు ఈ మూడు రోజుల్లో? అవును.
ఇంట్లో మనం ప్రత్యేకంగా చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ప్రత్యేకంగా ఆ మూడు రోజులు కొంచెం కలశం పెట్టుకోవటము, కలశానికి అమ్మవారిని ఆవాహన చేసేట్టుగా చేసుకోవటము. ఎప్పుడైనా కూడా ఇక్కడ ఎర్రటి వస్త్రము, ఆకుపచ్చని వస్త్రము, పసుపు పచ్చనిదో కలశము మీద మళ్ళీ వస్త్రము. కలశం అంటే అందరికీ తెలుసు ఎలా పెట్టుకోవాలి అనేది. అలా కలశము పెట్టుకుని కలశములోకి అమ్మవారిని ఆవాహన ప్లస్ ఒక పటం, దేవు పటమైతే ఉండాలి అమ్మవారిది, పటము రూపేణా కూడా ఉండటము.
ఓకే.
ఆవాహన అనేటువంటిది ఎప్పుడూ కూడా కలశములోకే ఆవాహన చేసుకోవాలి.
ఇప్పుడు అమ్మవారి పటము అంటే ఏ అమ్మవారి పటం పెట్టొచ్చు గురుగారు?
అమ్మ లలితాంబికాదేవి పెట్టొచ్చు, లక్ష్మీదేవిది పెట్టొచ్చు, సరస్వతి అమ్మవారిది పెట్టవచ్చును.
ఓకే.
అమ్మవారు అమ్మవారే, ఏ అమ్మవారిదైనా పెట్టవచ్చును, ఈ అమ్మవారిదే పెట్టాలి అనేది.
పెట్టచ్చు.
అందుకే నవరాత్రులలో నవదుర్గలు అందరినీ మనము ఒక్కొక్క విగ్రహం ఒకటే ఉంటుంది, మీరు బాగా గమనించండి ఎక్కడైనా. ఇప్పుడు కనకదుర్గా అమ్మవారు ఉంది బెజవాడ, కనకదుర్గా అమ్మవారిది ఈరోజు సరస్వతి అలంకారము అని వీణ అన్ని పెట్టి అలంకారం చేస్తున్నామా? మహిషాసురమర్దని అలంకారము అన్నప్పుడు ఇలా త్రిశూలము పెట్టి మనం అలంకారం చేస్తున్నామా?
అవును, అవును.
అమ్మవారు ఒకతే కదా. అందుకని ఏ పటము పెట్టుకున్నా మనము పూజించేటువంటి విధానము, మనస్సులో తలుచుకునేటువంటి విధానము, అమ్మవారు ఎప్పుడూ కూడా సర్వాంతర్యామి, అన్ని చోట్ల ఉంటుంది. ముందు శుచి శుభ్రత అనేటువంటిది ఇంట్లో అవసరము. అది చేసుకుని అక్కడ దేవతాస్థానంలో చేసుకుని అక్కడ కలశము పెట్టి కలశములోకి ఆవాహన చేసుకుని అమ్మవారికి మనం అష్టోత్తరము, ఏ అమ్మవారిదైనా సరే, లక్ష్మీ అమ్మవారిది కానీ, సరస్వతి అమ్మవారిది కానీ, లేదు పార్వతీదేవిది కానీ, ఇలా అమ్మవారిది అష్టోత్తరము చేసుకోవటము అనేటువంటి.
ఒకవేళ అష్టోత్తరం రాదు మాకు అనుకున్న వాళ్ళు సింపుల్గా ఏదైనా మంత్రం ఉందా గురుగారు?
శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం ఐం శ్రీమాత్రే నమః. అసలు ఐం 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 అనేటువంటి బీజాక్షరము అమ్మవారికి సంబంధించినటువంటిది.
ఆహాహా.
ఐం అనేటువంటి బీజాక్షరానికి మించినటువంటి మంత్రం ఏదీ లేదు. అందుకని ఓం ఐం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః అని కూడా చెప్పుకోవడానికి రాదు అనేటువంటిది అయితే ఉండదు కదా లక్షణంగా.
ఉండదు ఉండదు గురుగారు.
లేదు మనము సరస్వత్యే నమః, లేదు దుర్గాయే నమః, లేదు పార్వత్యే నమః, ఏదైనా అనుకోవచ్చు ఈ మంత్రాలలో.
ఓకే.
ఇవి ఇవన్నీ కూడా అమ్మవారికి సంబంధించే అంతే కదమ్మా.
అవును.
అమ్మవారిని ఏ విధముగా స్తుతించినా ఈ మూడు రోజుల పాటు తప్పకుండా చేసుకోవచ్చును. వాళ్లకు వాళ్ళ యొక్క కోరికలు తప్పకుండా నెరవేరుతాయి గాక. ఏదైనా ఈ అమ్మవారి యొక్క పూజ చేస్తున్నాము అన్నప్పుడు చాలామంది ఒక చిన్న మీకు సత్ఫలితము, శీఘ్రముగా ఫలితము రావాలి అంటే చేయాల్సింది ఏమిటంటే కాళ్లకు పసుపు పట్టించుకోవటము.
ఆహా.
కాళ్లకు పసుపు పట్టించుకొని అమ్మవారి పూజ చేస్తున్నప్పుడు చేతులకు పసుపు అవుతుంది, ఆ చేయి కడుక్కోవటం, కడుక్కున్న తర్వాత మళ్ళీ చేతులకు పసుపు పట్టించుకోవటం, చేతులకు పసుపు పట్టించుకోవాలి.
అవును. చేతులకు కూడానా గురుగారు?
ఎప్పుడైతే పసుపుతో మనము చేతులకు పట్టించుకున్నటువంటి పసుపుతో అమ్మవారిని అర్చన చేసుకుంటామో అమ్మవారు శీఘ్ర ఫలితాలు ఇస్తుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే పార్వతీదేవి కూడా ఒంటికి నలుగు పెట్టుకోవడం అంటే పసుపు పట్టించుకోవడమే.
ఓ
ఆ పసుపుతో ఆమె పరధ్యానముతో పుత్రుడు కావాలి అనేటువంటి దానికి ఆ ఒంటి మీద ఉండేటువంటిదంతా కూడా తీసుకుని అలా ముద్దగా చేసింది కాబట్టే కదా వినాయకుడు వచ్చాడు.
అవును గురుగారు,
అంటే ఆమె మనస్సంకల్పముతో పుట్టినటువంటి వాడు వినాయకుడు కదా.
వినాయకుడు. అవును.
మరి మన విఘ్నాలు కార్యాలన్నీ కూడా మనకు విఘ్నాలు తొలగిపోవాలి, ఎటువంటి విఘ్నాలైనా కూడా లేకుండా నిర్విఘ్నముగా సాగాలి అనేటువంటిది మన కోరికలు నెరవేరాలి అని అనుకుంటే పసుపులో అమ్మవారు పరిపూర్ణముగా. అందుకని ఆ పసుపు ఎప్పుడైతే చేతులకు పట్టించుకొని మనం పసుపుతో చేతులు బాగా నిండుగా బాగా పట్టించుకోవటమే, పట్టించుకొని ఆ పసుపు చేతితో ఎప్పుడైతే చేసుకుంటారో తప్పకుండా వాళ్ళ కోరికలు నూటికి లక్ష శాతము తీరుతాయి.
ఓకే.
చేసుకునే విధానంలో అది మనం ఊరికి చేతులు కడుక్కునేసి మనం ఊరికి శుభ్రమైన చేతులతో చేస్తున్నాం కదా అనుకుంటారు. ఆ అర్చన చేస్తున్నప్పుడు కూడా ఇలా చేయటం కాదు, అర్చన చేసేటువంటి విధానం ఇలా ఇలా చేయాలి. ఇలా ఈ మూడు వేళ్లతోనే ఎప్పుడైతే అర్చన చేస్తామో ఇలా ఇలా చేయడం కాదు, ఇలా ఎప్పుడైతే చేస్తామో అమ్మవారికి, అంటే నేను అమ్మవారికి చేసుకుంటున్నాను అనేటువంటి ఇది, అమ్మవారికి ఏదో రా మనం మీద ఇలా వేసినట్టుగా వేయటం అనేటువంటిది కరెక్ట్ కాదు. అది పూజా విధానము తత్వం కాదు. ఇగో ఇలా చేయటం అనేటువంటి, పువ్వులు వేస్తే కూడా ఇలా వేయాలి, ఇలా వేస్తూ ఉంటారు పువ్వులు, అలా వేయకూడదు, ఇలా వేయాలి. ఇలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఎప్పుడైతే మనం కుంకుమ అది తీసుకొని చేస్తూ వస్తామో శీఘ్ర ఫలితాలు వస్తాయి, తప్పకుండా వచ్చి తీరుతాయి.
ధన్యవాదాలు గురుగారు, చాలా చక్కగా వివరించారు.
జయోస్తు.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.